హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత సప్తమో అధ్యాయ అనగా ఏడవ అధ్యాయం విజ్ఞానయోగ శ్లోకం ఇరవై. కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. కామైస్ సా సైలెంట్ అవుతుందండి. తైస్ మళ్ళీ సా సైలెంట్ అవుతుందండి. తైర్ రా సైలెంట్ అవుతుందండి. సా సైలెంటే తాకి ఐకారం, ఇక్కడ కూడా అంతే అండి. సా సైలెంటే తాకి ఐకారం, రా సైలెంట్ అవుతుంది. కా మైస్ తైస్ తైర్. కామైస్తైస్తైర్ హృత జ్ఞానాః హృతజ్ఞానాః కామైస్తైస్తైర్హృతజ్ఞానాః కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్య ప్రపద్యంతేన్య ద నా రెండు సైలెంట్ అవుతాయండి. ప్రపద్యంతేన్య ప్రపద్యంతేన్య ప్రపద్ ప్రపద్యంతేన్య దేవతాః దేవతాః ప్రపద్యంతేన్యదేవతాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమ తం తం నియమ మాస్థాయ సా సైలెంట్ అయి థాకి ఆకారం అండి. మాస్థాయ తం తం నియమమాస్థాయ తం తం నియమమాస్థాయ ప్రకృత్యా తా సైలెంట్ అయ్యి యాకాకారం అండి. ప్రకృత్యా నియతా సా సైలెంట్ అవుతుందండి. సాకి వావత్తు స్వ స్వయా నియతా స్వయా నియతా స్వయా నియతా స్వయా ప్రకృత్యా నియతా స్వయా ప్రకృత్యా నియతా స్వయా కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా. హరే కృష్ణ.